ఖమ్మం నగరానికి ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు మంత్రి Thummala Nageswara Rao. ఇవాళ మంత్రి నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్లోని బురద రాఘవరావుపురం నూట తొంభై ఐదు లక్షల వ్యయంతో నిర్మించనున్న major smart water drain C C road నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. నిర్మాణ పనుల నాణ్యతతో నిర్ణీత సమయంలోగా పూర్తి చేసేలా అధికారులు పర్యవేక్షణ చేయాలన్నారు. రోజువారీ పనుల పురోగతిపై పర్యవేక్షణ చేయాలన్నారు.
నేను పోను, వెనక్కి వస్తా అన్నా. సార్ సార్ కొట్టు కొట్టు వెనక్కి రాను సార్.
అది ఎత్తకు పైకి మున్నూరు మంది మళ్ళీ మున్నూరు మంది మళ్ళీ.
మమ్మ.